మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
ఆగస్టు మాసం, విశేషంగా శ్రావణ మాసం, సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? వీళ్ళ టైం ప్రజెంట్ ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ముందుగా సింహరాశి వారి దగ్గరికి వచ్చేసరికి మఖా నక్షత్రం నాలుగు పాదాలు, అదేవిధంగా పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వారు కూడా సింహరాశిలోకి వచ్చేస్తారు. సింహరాశి వారి యొక్క లక్షణాలు చూద్దాం. ముందుగా వీరి లక్షణాలు ఏమిటంటే, అనుకున్నటువంటి పని కానీ అనుకున్న టార్గెట్స్ కానీ ఏవైతే ఉన్నాయో దానికోసం అందరినీ కలకాపులకం చేసేసుకుంటారు. అతను మనకు ఉపయోగపడతాడా, ఉపయోగపడ్డా, ఇది అవసరమా, ఇది అవసరం లేదా అనేటువంటి వ్యవస్థ ఉండదు. అందరినీ కలకాపులకం చేసుకుని ఆ విషయం వరకు చుట్ట చివరి వరకు తీసుకెళ్ళి వదిలేస్తాడు. అది పూర్తి పక్కవాడు చేయాలి ఈ ఆలోచనతో ఉంటాడు. నేను ఎందుకు కష్టపడాలి, కష్టపడేవాడు వేరేగా ఉన్నాడు, మనం మాత్రం ఆ దారి చూపించి వదిలేద్దాం అనేటువంటి విధానంలోకి వస్తుంటాడు. స్మార్ట్గా ఆలోచిస్తారు, స్పీడ్ నిర్ణయాలు తీసుకుంటారు. పైగా ఏ విషయాన్నన్నా సరే కూలంకషంగా పరిశీలన చేసుకుని తన జ్ఞానానికి అది ఉపయోగపడుతుంది అనుకుంటేనే గుర్తుపెట్టుకుంటారు తప్ప అడ్డమైన చెత్త బ్రెయిన్లో పెట్టేటువంటి అవకాశం ఈ సింహరాశి వారికి ఉండదు. ఇవి లక్షణాలు. ఇక ఆగస్టు నెల శ్రావణ మాసానికి వచ్చేస్తే కనుక గోచార రీత్యా ధనపరంగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖర్చు కూడా దానికి రెండింతలుగానే పెట్టే అవకాశాలు ఎక్కువగా కనబడతాయి. ఎంతైతే తను రుణం తెచ్చుకున్నాడో దాన్ని తీర్చి అతని దగ్గరే మళ్ళా రుణం తీసుకుంటాడు. లక్ష రూపాయలు అప్పు తెచ్చుకున్నాను కూడా లక్ష రూపాయలు అప్పు తీర్చే నాకు రెండున్నర లక్ష అప్పు ఉందండి, కావాలండి అర్జెంటుగా అప్పు ఇప్పించండి అని చెప్పి మళ్ళీ అతన్నే ఎదురు అడిగేటువంటి అవకాశం ఆగస్టు నెల రెండో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో జరుగుతుంది. ధనాన్ని ఎక్కువగా వ్యసనానికని ఉపయోగిస్తుంటాడు, అవసరార్థం కాకుండా అనవసరార్థమైనటువంటి వాటికి ఉపయోగిస్తుంటాడు. ఇక ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. జీర్ణ వ్యవస్థ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఆగస్టు నెల పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమయ్యి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా జీర్ణ వ్యవస్థ కాస్త ఇబ్బందులు, అంటే తిన్నదరక్కపోవడము, గ్యాస్ట్రిక్ ఎక్కువ అవడము, ఈ పేగుల దగ్గర ఒరిసిపోవడం అనేది ఏర్పడము, ఇటువంటి జరుగుతూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తికి మాత్రం అన్నీ కూడా సమకూరేటువంటి వాతావరణాలు ఆగస్టు తొమ్మిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కలుగుతుంది. అక్కడ కూడా తనకి అనుకూల వాతావరణాలు ఏర్పడతాయి. వెళ్ళిన తర్వాత కూడా మనం చూసుకోవాలి, వెళ్ళిన తర్వాత కూడా మంచి అవకాశాలు ఏర్పడతాయి. సినీ రాజకీయ కళా పరిశ్రమల్లో, సాహిత్య సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనేటువంటి వారికి మీ యొక్క శ్రమను గుర్తించే వాళ్ళు తక్కువైపోతారు. దీనివల్ల కొంచెం ఇబ్బంది, ఎంత చేస్తున్నా మనం ఇంతే, ఇంకా మన ఎదుగుదల లేదు, భగవంతుడు నన్ను ఎప్పుడు చూస్తాడా అనే ప్రశ్నార్థకంగా ఉంటుంది. ధనపరంగా వీళ్ళు చేతులు ఎంతైతే ధనం తీసుకుంటారో దాన్ని ఖర్చు పెట్టుకుంటుంటారు. కాబట్టి థర్డ్ పర్సన్ ధనాన్ని తీసుకోవడానికి పెట్టుకోవడం మంచిది. అంటే నేరుగా ధనాన్ని తీసుకోకుండా వేరే వాళ్ళు అకౌంట్లో వేయించి మళ్ళీ తిరిగి త్రీ ట్రాన్స్లేషన్స్ చేసుకోవడం చాలా మంచిది. సింగిల్ ట్రాన్స్లేషన్ కంటే డబల్ ట్రాన్స్లేషన్, త్రిబుల్ ట్రాన్స్లేషన్ అనేది చాలా మంచిది వీళ్ళకి. ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నారు, పరోక్షంగానే చేయండి, ప్రత్యక్షంగా మీరు పనికిరారు. ఈ నెల పరోక్షంగానే చేయండి, వచ్చేటువంటి నెల కలిసి వస్తుంది. వ్యాపారం విషయాల్లో ఆగస్టు నెల పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా అద్భుతమైన అవకాశాలు కలుగుతుంటాయి వ్యాపారంలో. గోచార రీత్యా వీళ్ళు కోళ్ళ పరిశ్రమలు కానీ, మాంసానికి సంబంధించింది కానీ, లేదా ఆహార సంబంధ పదార్థాలు కానీ పెట్టుకోవడం మంచిది. వ్యక్తిగతంగా మీరు ఏ వ్యాపారం చేయాలి అనేటువంటిది కనుక మీ డేట్ ఆఫ్ బర్త్లు మనం ఒకసారి పంపిస్తే క్షుణ్ణంగా పరిశీలన చేసి చెప్పచ్చు. ఇక రాజకీయ నాయకులు కలిసి వచ్చేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. మాట పెరుగుతుంది, జనాల్లో ఆదరణ పెరుగుతుంది. అరే అనవసరంగా మీకు ఇవ్వాల్సిన పదవి వేరే వాళ్ళకి ఇచ్చారని మీ మీద సానుభూతి, సింపతి అనేటిది బాగా పెరుగుతాయి. కలిసి వచ్చేటువంటి అవకాశం ఆగస్టు తొమ్మిదో తారీఖు నుంచి పదకొండు మధ్యలో. ఇక వ్యాపారం విషయాల దగ్గర వచ్చి ప్రత్యక్షంగానే మీరు ఉండండి.
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురు?
ఇందాక చెప్పినట్టే కానీ వీరికి ఏంటంటే కోళ్ళ పరిశ్రమలు, మాంసకృతులు, ఆహారానికి సంబంధించిన విషయాలు పనికొస్తాయి. వీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడదాం అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఆగస్టు ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో స్టాక్ మార్కెట్లో పెట్టుకుంటే మంచి అవకాశం కలుగుతుంది. అంతేకాకుండా ఈ సింహరాశి వారి దగ్గరికి వచ్చేసరికి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో దాన్ని తక్కువ ధరకు అమ్మేసుకుంటారు అవసరార్థం. చరాస్తులు మాత్రం అలాగే ఉంచుకుంటారు. పైగా హే ఇది ఇంకా రేటు పెరగదలే అని అమ్మేస్తారు. అది చాలా తప్పుమైనటువంటి నిర్ణయం. ఎలాగా ఇన్ని రోజులు ఉన్నారు కదా, ఇంకొక నెల ఉంచేయండి, తప్పేం లేదు. కానీ అవసరం అని చెప్పేసి పీకల మీదకి వస్తుందని మాత్రం అమ్ముకోవద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మద్దు. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేటువంటి వ్యక్తులే మీకు తారసపడి మీ చేత ఆ స్థలాన్ని అమ్మించేటువంటి అవకాశం ఆగస్టు పదకొండవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థుల జ్ఞాపక శక్తి తగ్గుతుంది. అనుకున్నటువంటి రంగాల్లో కావాల్సినటువంటి స్థితిగతులు మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువ ప్రెషర్కు గురవుతూ ఉంటారు. దానివల్ల కొంచెం ఇబ్బందికరంగానే నడుస్తుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతాన యోగం ఈ నెల కూడా నిరుత్సాహమే. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువగా ఉంది. వివాహ యుక్తానికి చూస్తే కనుక వివాహం అయ్యేటువంటి అవకాశం దూర ప్రాంతాలు ఎక్కువ తప్ప మీ బంధువర్గాల్లో కుదిరేటువంటి అవకాశం లేదు. అంతేకాకుండా ఈ నెల ఏడవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఆడవారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. చాలా అంటే చాలా జాగ్రత్త. రెండోది, మీ మాట భంగపడేటువంటి అవకాశం, ఇద్దరు వ్యక్తుల మధ్యలో మీరు వెళ్ళడం వల్ల మిమ్మల్ని కించపరిచేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు సాంఘిక కార్యక్రమాల్లో కానీ విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అనకపోయినా మీరే అన్నారని స్పెసిఫిక్గా మిమ్మల్ని పాయింట్అవుట్ చేసేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ రాశివారు భార్యాభర్తల మధ్య కీచులాట అనేటువంటిది పెరుగుతుంది. సమస్య పరిష్కారం దొరక్క హే వీళ్ళు ఇంతే, వీళ్ళని విడిచిపెట్టండి, ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారని చెప్పి మధ్యలో వచ్చినటువంటి మీడియేటర్ కూడా మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లభించట్లేదు. ఖచ్చితంగా మీ యొక్క దాంపత్య జీవితానికి సంబంధించి పరిష్కారం కావాలి అనుకుంటే కనుక ఆగస్టు ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో మీరు పరిష్కారం పెడితే లభిస్తుంది తప్ప ఇంత ముందులో మీరు ఎప్పుడు పెట్టినా మీకు పరిష్కారం లభించదు.
ఇప్పుడున్న పరిస్థితి ఇంకా కాస్త మెరుగు అవ్వాలంటే ఎలాంటి పరిహారాలు, దైవారాధన వీళ్ళకి బాగుంటుంది అంటారు గురుగారు?
మీరు ప్రతినిత్యము కూడా ఈశ్వరారాధన చేయడం మంచిది. శివాలయంలో ప్రతిరోజు సాయం సంధ్య వేళ చండీ ప్రదక్షిణ చేయండి. తొమ్మిది చండీ ప్రదక్షిణలు చేసి తెల్లటి పుష్పాలతో సాయం సంధ్య వేళ ఈశ్వరారాధన గావించడం. నమో భగవతే రుద్రాయ నమః అనేటువంటి మంత్రం ఎప్పుడు స్మరించుకుంటూ ఉండడం చాలా మంచిది. వీరు భస్మధారణ అనేటువంటిది వృత్తలాకారంగా చేసుకోండి. మామూలుగా భస్మధారణ ఇలా చేస్తాం, అలా కాకుండా వృత్తలాకారంగా భస్మధారణ చేయండి. ఆ భస్మధారణ చేస్తున్నప్పుడు కూడా భస్మాన్ని చేతిలో వేసుకుని అందులో పచ్చకర్పూరాన్ని కాస్త మిళితం చేసి అప్పుడు వృత్తలాకారంగా భస్మధారణ చేయండి. దీనివల్ల మీ యొక్క మీరు మాట పడి భంగపడేటువంటి అవకాశం తగ్గుతుంది, ఆరోగ్యం కూడా కలిసి వస్తుంది. సాయం సంధ్య వేళ మీరేంటంటే శివాలయంలో ఏదైనా ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకెళ్ళి స్వామివారి యొక్క గర్భాలయంలో ఉంచుకుని మరుసటి రోజు ఉదయం తెచ్చుకుని తాగండి. ఇంట్లో కాకుండా ఖచ్చితంగా జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి ఈశ్వరుడి గర్భాలయంలో రాగి చెంబులో నీళ్లు మరుసటి రోజు ఉదయం మీరు స్నానం ఆచరించి నేరుగా దేవాలయానికి వెళ్ళి ఆ చెంబు తెచ్చుకుని అక్కడే స్వామివారి ఎదురుగా నిలబడి తాగడం అనేది చాలా మంచిది.
రుద్రుడు మాత్రమే శ్రావణ మాసంలో సింహరాశి వారికి అనారోగ్యాలు కాకుండా, భంగపడేటువంటి అవస్థ లేకుండా, పేరు ప్రఖ్యాతులు స్థిరత్వంగా ఏర్పడే అవకాశం కలగజేసేది ఈశ్వరారాధన ఒక్కటి మాత్రమే ఈ సింహరాశి వారిని రక్షిస్తుంది. ఈ ద్వాదశ రాశులు ఫలితాలు అనేటువంటివి గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. పంచాంగకర్తల ఆధారంగా గోచార రీత్యా కేవలము ఈ రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా జరుగుతోంది అని మాత్రం మీకు వివరించడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా మీరు వివాహం ఎప్పుడు అవుతుందండి గురువుగారు, లేదా నేను స్థిరాస్తులు ఎప్పుడు కొనుక్కోగలుగుతాను, ఎప్పటి నుంచో నా కల ఒక ఇల్లు కొను కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, మా తండ్రి గారు ఇవ్వలేకపోయారు, నేను కష్టపడి నా పిల్లలకి ఇవ్వాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, లేదా సంతానం కలగడం లేదు గురువుగారు, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా ఎన్ని హోమాలు చేస్తున్నా కలగడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు గురువుగారు, ప్రమోషన్లు రావడం లేదు, అలాగే నాకు ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉండట్లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఎప్పటి నుంచో మా ఇంట్లో నిత్యము కూడా ఎవరికో ఒకరికి అనారోగ్యం అలా కంటిన్యూగా వస్తోంది వెళ్తోంది గురువుగారు, ఏమిటి ఈ సమస్యకి పరిష్కారం అనేటువంటి వారు కానీ, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place of birth ఉండాలి ఖచ్చితంగా. కొంతమంది పూర్వం రోజుల వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ రాస్ రాసుకునేలేకపోవడం లేదా మర్చిపోవడం టైమింగ్ అనేది జరిగింది. అటువంటి వారు ఎవరన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారంలో ఉద్యోగం ఏ నెల నుంచి ఏ నెల వరకు రావచ్చు, ఉద్యోగం రావాలంటే మనం ఏ ప్రయోగం చేయాలి, ఏ హోమాలు చేసుకోవాలి, ఏ శాంతులు చేయాలి, అదేవిధంగా సంతానం కలగాలంటే ఏ దేవతారాధన చేయాలి, స్థిరాస్తులు కొనాలి, దాంతోపాటుగా మనం మన పిల్లలకి కాస్త ఓ ధనాన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో ధనం ఇవ్వాలంటే మన దగ్గర ధనం నిలబడాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మనకి ధనం కలిసి వస్తుంది, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన ప్రమాదాలు పోతాయి, అదేవిధంగా మనం జీవితాంతము కూడా సుఖ సంతోషాలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతోటి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏ రోజు ఏ సమయంలో ఏ పూజ, ఏ భగవంత ఆరాధన, ఏ వస్త్రాలు ధరించాలి, ఏ విధమైనటువంటి మన మెల్లో ఉన్నటువంటి మాలలు కానీ, లేదా ఇంట్లో నిత్యము చేసుకునేటువంటి చిన్న చిన్న పూజ కానీ, జాతకంలో సర్పదోషం ఉందా లేదా, అసలు కుజదోషం ఉందా లేదా మాంగళ్య దోషం ఉందా అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా వ్యక్తిగతంగా మీకు మేము పరిశీలన చేసి, అది కూడా కేవలము చేత్తో రాసి పరిశీలన గావించి అసలు విషయాన్నంతటినీ మీకు క్షుణ్ణంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు మీ యొక్క వ్యక్తిగతంగా date of birth, time, place of birth ఇవ్వండి. లేని పక్షంలో అటువంటి వారు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదిస్తే దానికి రెమెడీగా, అంటే మీ యొక్క కళ్ళు చూసి, మీ మాట వ్యవస్థను చూసి, మీ యొక్క వాయిస్ని, మీ కష్టం విని దాని యొక్క రెమెడీ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓవరాల్గా ఈ నెల ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.